Praise the Lord. లెంటులోని పదిహేడవ రోజున మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశము యోవేలు ప్రవక్త జీవితం నుండి మనం నేర్చుకోబోయే పాఠాలు. యోవేలు అనగా అర్థం ఏమిటంటే యావే ఏల్. యావే అనగా యెహోవా, ఏల్ అనగా దేవుడు అని అర్థం. యెహోవాయే దేవుడు అని అర్థం. పాత నిబంధనలో పద్నాలుగు మంది యోవేలు అనే పేరు గల వాళ్ళు వ్యక్తులు ఉన్నారు. అయితే పెతూయేలు యొక్క కుమారుడు కుమారుడే యోవేలు గ్రంథకర్త అయి ఉన్నాడు. యోవేలు ఎవరు, అతను ఎవరికి ప్రవచనాలు చెప్పాడు అనేది తెలుసుకుందాం. ముందుగా మనం చెప్ చెప్పుకున్నట్టు యోవేలు పెతూయేలు యొక్క కుమారుడు. ఇతడు లేవీయుడు కాదు, దేవునిచే ఎన్నుకొనబడిన ప్రవక్త. అది యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లోను, రెండో అధ్యాయం పదిహేడు వచనంలోను మనం చూ చూడవచ్చు. ప్రవచనాలను బట్టి చూస్తే ఇతడు యూదా జనాంగానికి ప్రవచనాలు చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈ గ్రంథాన్ని యోవేలే స్వయంగా వ్రాసాడు. కానీ ఎప్పుడు వ్రాసాడనేది, ఏ రాజు కాలంలో వ్రాసాడో మిగిలిన గ్రంథాలకు ఉన్నట్టుగా వాటి వివరణ లేదు. అయినప్పటికీ యోవేలు ప్రవచనాలే ఆమోసు గ్రంథంలో ఉండటం వల్ల ఆమోసు గ్రంథంలోని కొన్ని సంఘటనలకు యోవేలు ప్రవచనం చెప్పినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఇతడు యోవాషు రాజు కాలంలో ఉండి ఉంటాడని బైబిల్ పండితుల అభిప్రాయం. యోవేలు కాలంలో ప్రజల పరిస్థితులు ఎలా ఉండేవి ఇతని అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇతని కాలంలో యూదా ప్రజలు దేవుని విసర్జించి పాపం చేయటం, హృదయపూర్వకంగా ఆరాధన కాకుండా కేవలం పదవులతోనే ఆరాధిస్తూ ఉన్నారని యోవేలు రెండో అధ్యాయం పన్నెండో వచనంలోను, మూడో అధ్యాయం పదమూడో వచనంలోను చూ రాశాడు. అందువలనే దేవుడు తన మహా మహాసైన్యమైన మిడతలను పంపించి పచ్చని ప్రతిదీ తినివేసేటట్లు చేస్తాడు. ఆ కారణం చేత దేశం గొప్ప కరువులో ఉంటుంది. అదే సమయంలో శత్రువులైన ఫిలిష్తీయులు కూడా రా దాడి చేయటం వల్ల జరుగుతుంది. ఇటువంటి సమయంలో యోవేలు యూదా ప్ర ప్రజలకు ప్రవచనాలు చెప్తాడు. యోవేలు ప్రవచనాలు మనం చదివినట్లయితే ఎంతో భారంతోనూ దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యత ఏమిటనేది తెలిసిన వాడిగా హృదయంలో ఉన్నటువంటి భారాన్ని బట్టి ప్రవచనాలు చెప్పినట్లుగా యోవేలును మనం అర్థం చేసుకోగలం. యోవేలు గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం గమనిస్తే మిడతల వలన కలిగిన కరువు వారి పాపం వలనే అని తెలుసుకొని ఇలాగైతే ఇకనైనా దేవుని వైపు తిరగాలని యెహోవా దినం అనబడే అంత్య దినం జరగబోయే గొప్ప తీర్పును గురించి యోవేలు తన గ్రంథంలో తెలియజేస్తాడు. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించాలని, హృదయపూర్వకమైన ఆరాధన చెయ్యాలని దేవుడు కోరుతున్నాడని యోవేలు తన ప్రజ ప్రవచనాలతో తెలి తెలియజేస్తాడు. దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు చేసే మేలులు, దేవుడిచ్చే ఆశీర్వాదాలు గురించి, దేశానికి దేవుడిచ్చే క్షేమాన్ని గురించి తెలియజేస్తాడు. శత్రువులపైన దేవుని యొక్క ఉగ్రతను గురించి యోవేలు తెలియజేస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల ప్రజలందరిపైన తన యొక్క ఆత్మను కుమ్మరించునని చెప్తాడు. ఈ ప్రవచనం నెరవేరుటను పెంతెకోస్తు దినాన మనం చూస్తాం. అపోస్తులుడైన పేతురు అపోస్తుల కార్యముల గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చూస్తే యోవేలు ప్రవచనాన్ని ఎత్తి పట్టుకొని మాట్లాడినట్లుగా మనం చూస్తాం. దీన్ని యోవేలు దాదాపు తొమ్మిది వందల సంవత్సరముల క్రితమే తెలియజేస్తాడు. యోవేలు గ్రంథ సారాంశము ఇతర ప్రవచన గ్రంథ సారాంశం వలె ప్రజలు దేవుని వైపు తిరగాలని, దేవుని హృదయ దేవుని హృదయపూర్వకంగా ఆరాధించాలని, దేవుడు కనికర సంపన్నుడుగా కృప చూపే దేవుడుగా ఉన్నాడని ఈ గ్రంథం చదివితే అర్థమవుతుంది. దేవుడు ఇన్ని శ్రమలు అనుమతించినా అవి ప్రజలు ఆయన వైపు త్రిప్పుకోవాలనే దేవుడు పడే తపన తపనగా మనకు అర్థమవుతుంది. ప్రజలు హృదయపూర్వకంగా దేవుని వైపు తిరగాలని కోరుతున్న విషయాన్ని మనకు మనకు అర్థమవుతుంది. నేటి దినాల్లో కూడా మిడతల దండ్లు, క్షామము, వైరస్ లాంటి దేవు లాంటివి దేవుడు అనుమతిస్తూ ఉన్నాడంటే మనం ఆయన వైపు తిరగాలని కోరుకుంటున్నాడు. యోవేలు గ్రంథం చిన్నద మూడే మూడు అధ్యాయాలు కలిగి చిన్నదైనప్పటికీ చాలా మహత్కర విషయాలను యోవేలు అందులో రాశాడు. ముఖ్యంగా తీర్పు దినం, అదే అంత్యదినం మరియు పెంతెకోస్తు పండుగ దినాన్న మూడు వేల మంది బాప్తిస్మం తీసుకోవడం, వారిపై దేవుడు ఆత్మను కుమ్మరించటం, ఇలాంటివి చాలా చక్కటి పరిస్థితులను అతడు ప్రవచనాలుగా చెప్పాడు. అయితే ఈ రోజుల్లో కూడా మనము ఇవన్నీ చూస్తున్నాము కాబట్టి మన మనం చేయాల్సింది ఏంటంటే మన హృదయాలను దేవుని వైపు తిప్పి మనము క్ష క్షమాపణ వేడుకొని ఆయన బాటలో నడవాలి. ప్రార్థన. దయగల మా తండ్రి, మా జీవితాల్లో ఎన్నో ఇరుకులు ఇబ్బందులను నువ్వు అనుమతిస్తున్నావంటే మేము నీ తట్టు తిరగాలని నువ్వు ఆకాంక్షిస్తున్నావని మేము గుర్తెరిగి మేము నీ బాటలో నడిచే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయమని కోరుకుంటున్నాను స్వామి. Amen. Praise the Lord.